అక్కడికి చేరడం వల్ల మేము ఇబ్బంది అవుతున్నాము ఇన్నాళ్ళు ఏ ఎఫ్ఐఆర్ ఉందో ఆయన గొడవలు పడుతున్నప్పటికీ మేము ఆయన పేరెంట్స్ దగ్గర పలాసలో ఉండడం జరిగింది ఎలక్షన్ ముందు ఆయన ఇక్కడ అప్పటి నుండి ఇక్కడే ఆవిడ ఉంటుంది అనేది మేము వింటున్నాము ఆవిడ ఏంటంటే వీడియో తీసి పెట్టడం చాలా తప్పుడుగా బిహేవ్ చేయడం ఇప్పటికే ఆవిడకి నాకు తెలిసిన మూడు మ్యారేజెస్ కూడా అయ్యాయి అలానే ఆవిడ ఇల్లీగల్ ఎఫైర్స్ కాకుండా ఆవిడ గుర్తే అది చాలా దారుణంగా దాని మీద పబ్బం కడుక్కొని డబ్బులు గడించుకునే తత్వం ఆవిడ కాబట్టి మేము పిల్లలు మేము కూడా ఇమీడియట్ గా అలాంటి పనులు ఇక్కడ చేస్తే మా లైఫ్ డామేజ్ అవుతాయని పిల్లల్ని పిల్లలు వెళ్ళి అక్కడ వాళ్ళ ఫాదర్ తో మాట్లాడదామని చెప్పడం జరిగింది అయినా ఆయన బయటకు రాకుండా లోపల ఉండిపోయి పిల్లలకు రోడ్ మీద పెట్టడం జరిగిందండి దీన్ని నెట్టి పరిస్థితుల్లో పిల్లలు కానీ నేను గానీ లేదు ఎందుకంటే ఇది ఆయన సొంత కాదు ఇది నా ఫాదర్ రాఘారావు గారి నుండి మేము పొలిటికల్ మా తాత లక్ష్మీపత్ గారు గారి నుండి మేము ఇక్కడ రాజకీయాలు చేస్తున్నాము వందల ఎకరాల ఆస్తులు అమ్ముకొని మేము గిలుగులతో ఉన్నాము మా అలాంటి ఫ్యామిలీలోని ఇలాంటి డామేజ్ జరిగితే నా పిల్లల భవిష్యత్తు పోదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీనికి ఒక ఎండ్ పాయింట్ వచ్చినంత వరకు మాత్రం మేము ఆగేది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్